చంద్రబాబు నాయుడు నాయకత్వం! ఎన్డీఏ కూటమి! ఎన్డీఏ కూటమి! ఎన్డీఏ కూటమి! ఎన్డీఏ కూటమి! చంద్రబాబు నాయకత్వం! ఎన్టీఆర్! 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 నారా లోకేష్ నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం!
లారీ వస్తుంది, పక్కరండి. అరే, ఏడన్నా లారీ కింద పడేది. అట్లా ఉండండి, అట్లా ఉండండి. ఉండు బా, ఉండు, ఉండు, పులే, పులే, ఉండు. మళ్ళీనా?
వెనక్కి పోతే మేము వద్దాం కదా, మీరు ముందుకు పోతే.
మళ్ళీ పో. నా దాంట్లో రాలే, మళ్ళీ అయిపోయింది. ఫీల్ అవుతాడబ్బా, ఇప్పుడు రాకపోతే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనాము. ఢిల్లీలో మోడీ గారు ప్రధానిగా ఉండడం మాకు గర్వకారణము. అదేవిధంగా నాలుగవసారి మా ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావడము మాకెంతో గర్వకారణము. ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము చాలా సంతోషిస్తున్నాము. ఇందు మూలంగా మేము ఈరోజు జయరామన్న ఆదేశానుసారము మొక్కలు నాటడము, టపాసులు పేల్చడము, స్వీట్లు పంచుకోవడము జరుగుతుంది. కార్యక్రమానికి గుమ్మనూరు జయరామన్న ఆదేశానుసారము, గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్న గారి ఆదేశానుసారము గుత్తి గాంధీ సర్కిల్ నందు మొక్కలు నాటడము, టపాసులు పేల్చడము, స్వీట్లు పంచడము ఆనందదాయకంగా మేము జరుపుకోవడం జరుగుతుంది.
ఎన్టీఆర్!
అమర్ రహే!
ఎన్టీఆర్!
అమర్ రహే!
ఎన్టీఆర్!
అమర్ రహే! నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్.
పార పార రామజీ.
ఎప్పుడు వచ్చేది?